ఈరోజు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న గౌరవనీయులు రాష్ట్ర అధికార పార్లమెంట్ కన్వీనర్ తాళ్లపల్లి కుమారస్వామి గారు, శంకర్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, జితేంద్ర నర్మెట్ట శ్రీనివాస్ గారు పాల్గొంటున్నారు. పత్రికా విలేకరుల సమావేశాన్ని రాణి రుద్రమ్మ గారు తీసుకోవాల్సిందిగా.
హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు తాళ్లపల్లి కుమార్ గారికి, జిల్లా ప్రభారి జిల్లా అధ్యక్షులు బలరాం గారికి, ములుగు ప్రభారి సర్వోత్తమ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ గారికి, మరొక జిల్లా నాయకులు నర్మిట్ట సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు మరియు మీడియా మిత్రులు, గత 20 రోజుల క్రితమే పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇంకా దేశవ్యాప్తంగా కూడా ఇంకా కొన్ని ఫేజెస్ పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. పార్లమెంటు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ప్రభంజనం అనేటువంటిది ఏ విధంగా ముందుకు పోతుందో మనందరం కూడా చూసినాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలు ఏ విధంగా బీజేపీని ఆశీర్వదించి పెద్ద ఎత్తున పెద్ద ఓటు బీజేపీకే అని చెప్పి ఓట్లు ఎట్లా వేసిండ్రు అనేది మనం 4వ తారీఖు నాడు ఈవీఎంలు ఇప్పితే ఫిజికల్గా తెలుస్తుంది మనకు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, భారతీయ జనతా పార్టీకి ఎన్నడూ ఊహించని విధంగా చదువుకున్నటువంటి వాళ్ళు, చదువుకోనటువంటి వాళ్ళు, వీధి వ్యాపారస్తులు, కూలీ పని చేసుకునేటువంటి వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు, వృద్ధులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఎట్లా ఓట్లు వేశారు, భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి రావాలని ఎట్లా కోరుకున్నారు అనేటువంటిది మనం చూసినాం. ఇవాళ ఇంకొక 2 రోజుల్లో 27వ తారీఖు నాడు ఉమ్మడి వరంగల్, నల్లగొండ, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. మరి ఇవాళ ప్రజానీకమంతా కూడా పెద్ద ఎత్తున బీజేపీని కోరుకుంటున్నప్పుడు చదువుకోనటువంటి నిరక్షరాస్యులు సైతం, నిరుద్యోగులు సైతం, ఇళ్లల్లో గృహిణులుగా ఉన్నటువంటి మహిళలు సైతం బీజేపీయే కావాలి ఈ దేశం కోసం, ప్రపంచంలో భారతదేశం ఎదగడం కోసం, మనందరి జీవన భద్రత కోసం భారతీయ జనతా పార్టీయే గెలవాలి అని కోరుకుంటున్నప్పుడు చదువుకున్నటువంటి విద్యావంతులు, పట్టభద్రులైనటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాల నాయకులు, వీళ్ళంతా కూడా ఆలోచించవలసింది ఏంటి అనేటువంటిది ఇవాళ ఒక పెద్ద ప్రశ్న.
పట్టభద్రుల ఎమ్మెల్సీ అంటే శాసన మండలిలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటిది పెట్టిందే పట్టభద్రుల కోసం కొట్లాడగలిగేటటువంటి వాళ్ళు, పట్టభద్రుల హక్కులను కాపాడగలిగేటటువంటి వాళ్ళు, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేత చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేయించగలిగేటువంటి వాళ్ళు, ప్రైవేటు ఎంప్లాయీస్కి కూడా జీవన భద్రత కల్పించగలిగేటటువంటి వాళ్ళు, ప్రభుత్వ శాఖలల్లా ఖాళీలు ఉంటే వాటిని నింపగలిగేటువంటి విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాగలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ జీతభత్యాలకు గౌరవప్రదంగా అయినటువంటి జీతభత్యాలు ఇచ్చే విధంగా వాళ్ళ కోసం పనిచేయగలిగేటటువంటి వాళ్ళు ఉండాలనేటువంటి ఉద్దేశంతో పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటిది శాసన మండలిలో క్రియేట్ చేసి దానికి ఓటర్లుగా కూడా పట్టభద్రులనే పెట్టిండ్రు. మరి వాళ్ళ అంతా అత్యున్నతమైనటువంటి ఒక స్థానం, గౌరవప్రదమైనటువంటి ఒక స్థానం, ఆ స్థానంలో ఎవరిని కూర్చోబెడతారు అనేటువంటిది విజ్ఞులైనటువంటి పట్టభద్రులు ఆలోచించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. మీ అందరి ముందు కూడా నేను ఒకటే ప్రశ్న, చదువుకున్నటువంటి విద్యావంతురాలిగా గతంలో దాదాపు ఒక దశాబ్ద కాలం పాటు తెలుగులో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి అన్ని మీడియా సంస్థల్లో పనిచేసినటువంటి అనుభవజ్ఞురాల ఒక జర్నలిస్టుగా, 10 రాజకీయాల్లో ఉన్నటువంటి గతంలో పట్టభద్రుల స్థానం నుంచి పోటీ చేసినటువంటి నేను పట్టభద్రులందరినీ కోరుకుంటున్నాను. గతంలో గత 10 సంవత్సరాల కాలంలో మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థిని గెలిపించినారు. ఏమొచ్చింది? నిరుద్యోగాలు వచ్చినాయా?
ఒకటి, ఈ 3 జిల్లాల పట్టభద్రులందరినీ కూడా విజ్ఞతతో ఆలోచించండి అని మేము చెప్తున్నాం. గతంలో మీరు ఓటేసినటువంటి గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థిని మీరు ఎన్నుకున్నారు. మీరు ఎన్నుకుంటే 2 సార్లు ఎన్నుకున్నారు. 2 సార్లు ఎన్నుకుంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయా? ఉద్యోగస్తుల హక్కులు నెరవేరినాయా?
లేకపోతే చదువుకుంటున్నటువంటి పిల్లలకు పాఠశాలలు ఏమన్నా కొత్తగా తెరుచుకున్నాయా? పాఠశాలల్లో ఎక్కడన్నా టీచర్ల నియామకాలు జరిగినాయా? కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఏమన్నా రెగ్యులరైజేషన్ జరిగినాయా? విద్యావంతులకు న్యాయం చేయాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని పట్టభద్రుల ఎమ్మెల్సీగా మీరు ఎన్నుకుంటే ఏమన్నా లాభం జరిగిందా అనేటువంటిది పట్టభద్రులు దయచేసి ఆలోచన చేయాలి. కులం కోసమో, ఆనాడిచ్చేటటువంటి తాయిలాల కోసమో, లేకపోతే యూనియన్లు మద్దతిస్తున్నాయని చెప్పో, అధికార పార్టీ అని చెప్పి ఓటేస్తే 10 సంవత్సరాలు యూనివర్సిటీలకు వీసీలు లేని పరిస్థితిని మనం చూసినాం. కాకతీయ యూనివర్సిటీకి వీసీ లేని పరిస్థితిని చూసినాం మనం. కాబట్టి పట్టభద్రులంతా కూడా ఆలోచించాలి. ఎంత శోచనీయమంటే గత ఎన్నికల్లో పోలింగ్ సెంటర్ల దగ్గర టెంట్లేసి, పోలింగ్ సెంటర్ల దగ్గర మటన్ బిర్యానీలు పెట్టి, పోలింగ్ సెంటర్ల దగ్గర పట్టభద్రులకు పోల్ చిట్టీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నటువంటి పరిస్థితికి ఆనాడున్నటువంటి అధికార పార్టీ దిగజారింది. ఇవాళ ఉన్నటువంటి అధికార పార్టీ ఒక బ్లాక్మెయిలర్కు, ప్రజల మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసుకుంటా, పార్టీల మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసుకుంటా, ఉన్నాయి లేని చెప్పుకుంటా, ఒక యూట్యూబ్ డబ్బా ఛానల్ ఉన్నది కాబట్టి దాంట్లో ఏం మాట్లాడినా నడుస్తుంది అని చెప్పి మాట్లాడుకుంటా, ప్రతి ఒక్కల మీద రాళ్ళేసుకుంటా, బ్లాక్మెయిల్ చేసి, దందాలు చేసి, పైసలు వసూలు చేసి ఇవాళ టికెట్ అడిగితే ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కన్నా ఆలోచన ఉండాలి. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అడుగుతున్నాను, వాళ్లకు మద్దతు ఇస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలను కూడా అడుగుతున్నాను. సిపిఎం పార్టీ అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుని అనౌన్స్ చేసింది. ఇవాళ సిపిఎం పార్టీ నాయకులు రాఘవులు గారిపైన, సిపిఎం పార్టీ నాయకులు తమ్మినేని వీరభద్రం గారిపైన ఓపెన్గా వీడియోలా చూపించమంటే మీడియా మిత్రులకు వీడియో కూడా నేను మీకు సర్క్యులేట్ చేస్తాను. ఓపెన్గా తమ్మినేని వీరభద్రం గారు వందల కోట్ల రూపాయల అవినీతి చేసిండ్రు, ఒక ప్రైవేటు న్యూస్ ఛానల్ని కేసీఆర్ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిండు అని చెప్పి ఇయ్యాల పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓపెన్ ఆరోపణలు చేసి తన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పినాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ ఆధారాలు అయితే బయటికి రాలే. మరి వాళ్ళ రాఘవులు గారు అయితే ఆయన వందల కోట్ల రూపాయలు అవినీతి చేసినట్టన్నా ఒప్పుకోవాలి, లేకపోతే అభ్యర్థి చేసింది ఆరోపణలన్నీ తప్పనన్నా చెప్పాలి. మీరు ఎట్లా మద్దతు ఇస్తున్నారు అంటే దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకుంటున్నారా?
ఇవాళ రాఘవులు గారు సమాధానం చెప్పాలా? మీ మీద ఆరోపణలు చేసినటువంటి వ్యక్తి ఎటువంటి క్లారిఫికేషన్ ఇవ్వకుండా, ఎటువంటి ఆధారాలు చూపించకుండా మళ్ళా మీరే పోయి ఆ వ్యక్తికి సరెండర్ అయినరు అంటే మరి ఆ అవినీతి సొమ్ములో ఇవాళ కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కలిసి పంచుకున్నారా? మరి మీరు అవినీతి చేసి, మీరు దందాలు చేసి, మీరు వందల కోట్లు తీసుకుపోయి కేసీఆర్ కాళ్ళ దగ్గర అమ్ముడు పోయినరు అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెప్పినాడు కదా. మరి ఇప్పుడు మీరు ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇద్దరు కలిసిపోయి కేసీఆర్ కాళ్ళ కాడ తాకట్టు పెట్టినరా? మీ రెండు పార్టీలను సమాధానం చెప్పాల. లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఆయన ఎట్లయినా రేటెంత్ రెడ్డి అని చెప్పేసి ఆయనకు పేరు కూడా వచ్చింది. మరి మీ అవినీతి సొమ్ములో ఇంత భాగం రేవంత్ రెడ్డి గారికి కూడా ఇచ్చి మీరు ఈ టికెట్ తెచ్చుకున్నారా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా చెప్పాలి. దేనికి క్లారిటీ లేకుండా ఇవాళ సమాజం మీదికి దుర్మార్గులను, సమాజం మీదికి బ్లాక్మెయిలర్స్ని, అబద్ధాల ప్రాపగండా చేసేటువంటి వాళ్ళను, ఇవాళ కులాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటటువంటి వాళ్ళను పెంచి పోషించేటటువంటి నాయకత్వము వాళ్లకున్నటువంటి స్వలాభాల కోసం, స్వప్రయోజనాల కోసం చేస్తుంది కావచ్చు. కానీ విఘ్నులైనటువంటి పట్టభద్రులు ఆలోచన చేయాలని నేను అడుగుతున్నా. గత ఎన్నికల్లో నేను పోటీ చేసినాను, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు నేను ఒక అభ్యర్థిగా ఉన్నప్పుడు నా పట్ల ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒక వీడియో పెట్టిండు. ఆయన టీవీలో ఒక వీడియో పెట్టి ఆనాడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ గారు నాకు డబ్బులు ఇచ్చినట్టు, నేను భూమి కొనుగోలు చేసినట్టు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే ఆనాడు పట్టభద్రులు నమ్మిండ్రు. నేను ఇదే హన్మకొండ చౌరస్తాల చెప్పు తీసుకొని కొడతా అని చెప్పిన ఆధారాలు రుజువు చేయకపోతే 3 సంవత్సరాలైంది, ఈ రోజు వరకు కూడా ఆధారాలు రుజువు చేయలేదే. అంటే కేవలం తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం, తాత్కాలికంగా ఎన్నికల్లో గెలవడం కోసం, తాత్కాలికంగా అవతలి వాళ్ళను బ్లాక్మెయిల్ చేయడం కోసం ఇవాళ సమాజాన్ని ఒక పక్కదారి పట్టించేటటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అది నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా చెప్తున్నాను. గత 10 సంవత్సరాల కాలంలో 10 ఏళ్ల కింద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగానే పోటీ చేసినాడు ఇవాళ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కండువేసుకొని, ఆనాడు మిత్రపక్షాల కండువలేసుకొని అందరి దగ్గర పైసలు వసూలు చేసి తిరిగి ఎలక్షన్ల పోటీ చేసి ఓడిపోగానే కాంగ్రెస్ పార్టీని గాడిద అని తిట్టిండు. కాంగ్రెస్ పార్టీని లిటరల్గా గాడిద అనే మాట్లాడిండు. ఆనాడు ఒక గాడిద దొరికింది, ఆ గాడిద ఎక్కి పోయినా అని. తర్వాత మొత్తం ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా దుర్మార్గమైనటువంటి పార్టీలు, ఈ రాజకీయ పార్టీలని నమ్మద్దు, కాబట్టి నేను ఇండిపెండెంట్గానే దేశ సేవ చేస్తా, ఇండిపెండెంట్గానే దేశోద్ధారకుణ్ణి అని చెప్పి ఇండిపెండెంట్గా హుజూర్ నగర్లో బై ఎలక్షన్ అయితే అక్కడ పోటీ చేసి, తర్వాత పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే ఇక్కడ పోటీ చేసి, మళ్ళా తర్వాత వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరి దేశం కోసం ధర్మం కోసం భారతీయ జనతా పార్టీలో చేరుతున్నానని చెప్పి 4 రోజులకే బయటికి పోయి భారతీయ జనతా పార్టీని తిట్టి, మళ్ళీ ఏదన్నా రాజకీయ పార్టీలకు పోతే చెప్పు తీసుకొని కొట్టమని కూడా అడిగిండు కదా. ఇంకోసారి ఏదన్నా రాజకీయ పార్టీలకు పోతే చెప్పు తీసుకొని కొట్టమని కూడా అడిగిండు. అటువంటి వ్యక్తి మళ్ళీ అలా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తిరుగుతుంటే ఇవాళ వాళ్లను నిరాధారమైనటువంటి ఆరోపణలో మరి అవి ఆధారం ఉన్న ఆరోపణలో చేసిన కమ్యూనిస్టులు సపోర్ట్ చేస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా నేనేం చెప్తున్నా అంటే, మళ్ళీ కూడా మిమ్మల్ని రేపొద్దున గాడిద కాదు ఇంకో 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 తిట్టు కూడా తిడతాడు. ఈ ఎలక్షన్లు అయిపోయినాక కాంగ్రెస్ పార్టీని కూడా మళ్ళీ తనదాన్ని బయటికి పోయేటటువంటి వ్యక్తులకు మీరు ఎందుకు ఓటేయాలనో ఆలోచించాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా అడుగుతున్నా, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలను కూడా అడుగుతున్నా, వాళ్ళకి మద్దతు ఇస్తున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను కూడా నేను అడుగుతున్నా. ఇవాళ ఉద్యోగ సంఘాల నాయకులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, నిరుద్యోగ సంఘాల నాయకులు దేనికోసం ఎలక్షన్లు జరుగుతున్నాయి? దేనికోసం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది? ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకే కొమ్ము కాస్తామంటే మీ హక్కుల కోసం కొట్లాడేటోడెవడు? మీకు 317 జీవో ఆనాడు సమస్య అయితే ఆనాడు ఉద్యోగ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేసినటువంటి ఎమ్మెల్సీ మీ ఎంబడి నిలబడ్డా? భారతీయ జనతా పార్టీ నిలబడ్డది. టీచర్లకు సమస్యలు వస్తే భారతీయ జనతా పార్టీ నిలబడ్డది. అడ్వకేట్లకు సమస్యలు వస్తే భారతీయ జనతా పార్టీ నిలబడ్డది. నిరుద్యోగులకు సమస్యలు వస్తే నిరుద్యోగ ర్యాలీలు చేసింది భారతీయ జనతా పార్టీ. ఆనాడు ఎన్నిక కాబడ్డటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ చేసిండా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఎమ్మెల్సీ గెలిస్తే వాళ్ళు చేస్తారా? అధికార పార్టీని కాదని, సొంత పార్టీని కాదని మీకోసం కొట్లాడతారా? మీరు ఆలోచన చేయాలా? కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, ఇవాళ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వరకు ఈ దేశంలో గత 10 సంవత్సరాలుగా మీరు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ దేశం ఎంత అభివృద్ధి పదంలోకి దూసుకుపోతుంది, ఇవాళ మన ఆర్థిక వ్యవస్థ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చింది, ఇవాళ గుండు పిన్ను తయారు చేసుకుందానికి కూడా చైనా నుంచి దిగుమతి చేసుకునేటువంటి మన పరిస్థితి ఆయుధాలను ఎగుమతి చేసేదాకా తీసుకుపోయినాం. ఇవాళ నేషనల్ హైవేస్ నుంచి ఊళ్ళల్లో వేసే గ్రామీణ సడక్ యోజన రోడ్ల వరకు, ఇళ్ళల్లో కట్టే టాయిలెట్ల నుంచి గ్యాస్ కనెక్షన్ల వరకు, స్ట్రీట్ లైట్ల నుంచి ముద్రా లోన్ల వరకు, ఇవాళ ఉచితంగా ఎరువులు ఇచ్చేటటువంటి కాడ నుంచి ఎక్కడ హైదరాబాద్లో మొదలు పెడితే ఏ జిల్లా కేంద్రానికి పోవాలన్నా కూడా 2 గంటలకు మించి సమయం పట్టనంత పరిస్థితిలో నేషనల్ హైవేస్ వేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ప్రతి అభివృద్ధి ఫలితం కూడా కింది స్థాయి ఆఖరి పౌరుడి వరకు కూడా రావాలని చెప్పి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి పరిపాలనలో జీరో కరప్షన్ పాలిటిక్స్ నడుపుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ మా పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు 40 సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఏబీవీపీ నాయకుడిగా ఉన్న నాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక్కరోజు కూడా ఏనాడు కూడా వాళ్ళ సొంత పనులు చేసుకోకుండా పార్టీ అధికారంలో ఉన్నా పార్టీ అధికారంలో లేకపోయినా ప్రతిరోజు కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. పార్టీ ద్వారా ఆనాటి విద్యార్థి ఉద్యమాల నుంచి మొదలుకొని ఈనాటి ప్రజా ఉద్యమాల దాకా కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి. మీరు వ్యక్తుల మధ్య కూడా తేడాలు చూడండి. ఏనాడు స్వార్థం కోసమో, లేకపోతే తన వ్యక్తిగతమైనటువంటి పదవుల కోసమో, లేకపోతే ఎమ్మెల్యేల కోసమో, ఎంపీ సీట్ల కోసమో, ఎమ్మెల్సీల కోసమో, వీటి కోసమే పార్టీ మారదలుచుకుంటే ఈ 40 ఏళ్లల్లా ప్రేమేందర్ రెడ్డి గారు కూడా 40 సార్లు పార్టీ మారు. కానీ ఎన్నడట్లా చేయలే. బీజేపీ అధికారంలోకి వచ్చినా, బీజేపీ అధికారంలోకి రాకపోయినా, గతంలో అసలు అధికారంలోకి వస్తుందని ఆశ లేని నాడు కూడా భారతీయ జనతా పార్టీ తరపున నిజాయితీగా ప్రజల హక్కుల కోసం కొట్లాడిండ్రు, విద్యార్థి హక్కుల కోసం కొట్లాడిండ్రు, ఉద్యోగుల హక్కుల కోసం కొట్లాడిండ్రు. కాబట్టి విఘ్నులైనటువంటి పట్టభద్రులు ఆలోచించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓటు అనేటువంటిది ఆయుధం లాంటిది, ఇది చదువుకున్నటువంటి వాళ్ళకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో గ్యారంటీల పేరు చెప్పి మోసం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్ళు అవకాశం ఇస్తే నిరుద్యోగులను, ఉద్యోగస్తులను నిండా ముంచినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ మీకోసం కొట్లాడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ రేపటి నాడు రాబోయే 6 సంవత్సరాల కాలం పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా పట్టభద్రుల హక్కులు నిలబడాలంటే, మీకోసం కొట్లాడేటువంటి వాళ్ళు ఉండాలంటే ఇవాళ బీజేపీ అభ్యర్థిగా, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు మీ ముందుకు వస్తున్నారు. మీరందరూ వారిని ఆశీర్వదించి 27వ తారీఖు నాడు జరగబోయేటటువంటి ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వారికి వేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ మా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. పార్టీ అభ్యర్థి ప్రశ్నించలే, బ్లాక్మెయిల్ చేసిండు. ప్రశ్నిస్తున్నా అనేటువంటిది అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసిండు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎప్పుడు ప్రశ్నించలే. ఎవరిని ప్రశ్నించిండు? దేనికోసం ప్రశ్నించిండు?
అందరి వ్యక్తిగత జీవితాలను నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసుకుంటా దాన్ని ప్రశ్నించుకుంటా వెనకాతలకి వెళ్ళి డబ్బులు వసూలు చేసినాడు, అంతే కదా చేసింది. అది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పని. బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు కూడా నిజాయితీ లేదు, ఎప్పుడు కూడా నిబద్ధత లేదు. దానికి గత 10 సంవత్సరాల కాలం పాటు వాళ్ళు చేసినటువంటి పరిపాలనే సాక్ష్యం. కాకతీయ యూనివర్సిటీ భూములు కబ్జా అవుతుంటే ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడిండు? ఇవాళ కాకతీయ యూనివర్సిటీకి వీసీ లేకపోతే ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడిండు? కాకతీయ యూనివర్సిటీ హాస్టల్స్ను మూసేస్తుంటే ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడిండు? కాకతీయ యూనివర్సిటీలో పిహెచ్డి చేసినటువంటి వాళ్లకు సర్టిఫికెట్స్ ఇవ్వకపోతే ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడిండు? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 4000 స్కూల్స్ బంద్ చేస్తే ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడిండు? 25,000 టీచర్ పోస్టులు నింపకపోతే ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడిండు? ఇవాళ నిరుద్యోగులను రోడ్డు మీద పడి వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇవ్వకుండా, ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా 1200 మంది నిరుద్యోగులు చచ్చిపోతే వచ్చినటువంటి తెలంగాణలో ఉద్యోగ నియామకాలు చేయకపోతే ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడిండు? బీఆర్ఎస్ పార్టీ నాయకుడే కదా ఉన్నది పట్టభద్రుల ఎమ్మెల్సీగా. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీని ఎన్నుకోవటం వల్ల ఉపయోగం ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు బ్లాక్మెయిల్ చేస్తారు, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ప్రశ్నించడు. వాళ్ళ పార్టీకి గొంతుంటే కదా ప్రశ్నించడానికి. వాళ్ళు పదవులు రావడం కోసం మాత్రమే మాట్లాడతారు. ఇవాళ మీరు అన్నట్టుగా ఏ ఎజెండా, భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మేము కొట్లాడినాం. 317 జీవో కోసం భారతీయ జనతా పార్టీ కొట్లాడింది, ఇప్పటికీ కొట్లాడుతూ ఉన్నది. నిరుద్యోగుల ఉద్యోగాల కోసం భారతీయ జనతా పార్టీ కొట్లాడింది, ఇప్పటికీ కొట్లాడుతున్నది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులరైజేషన్ చేయడం కోసం భారతీయ జనతా పార్టీ కొట్లాడింది, ఇప్పటికీ కొట్లాడుతున్నది. విద్యార్థుల హక్కులను కాపాడడం కోసం భారతీయ జనతా పార్టీ కొట్లాడింది, ఇప్పటికి కూడా కొట్లాడుతున్నది. కాబట్టి డెఫినెట్గా మేము ఒక ఎజెండా ఇవాళ ఖచ్చితంగా ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ శాఖలలో ఉన్నటువంటి ప్రతి ఖాళీని కూడా నింపేటట్టుగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చినా అది బీజేపీతోటే సాధ్యం. ఇవాళ నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి ఇప్పించాలన్నా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి అది బీజేపీతోటే సాధ్యం. ఇవాళ ఉన్నటువంటి అన్ని సెక్టార్స్లో కూడా ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక జీవన భద్రత కల్పించాలన్నా అది భారతీయ జనతా పార్టీతోటే సాధ్యం. కాబట్టి విఘ్నులైనటువంటి వాళ్ళందరూ కూడా, నేను ఇంకోటి కూడా అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఈ రోజు వరకు దాని ఊసేమన్నా ఎక్కడన్నా ఉందా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేటటువంటి అభ్యర్థి తెల్లారులేస్తే ప్రశ్నిస్తున్నా ప్రశ్నిస్తున్నా అన్నాడు కదా, ఎందుకు ప్రశ్నించలే ఈ రోజు వరకు? ఎందుకు ప్రశ్నించలే? ఫస్ట్ ప్రశ్నించు. నిజంగా నీకు ప్రశ్నించే చేతనైతే అది ప్రశ్నించు. నిరుద్యోగ భృతి 4000 ఇస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పినారు కదా, ఎందుకు ప్రశ్నించలే ఇప్పటిదాకా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టినారు కదా, ఎందుకు ప్రశ్నించలే ఇప్పటిదాకా?
యూనివర్సిటీలకు ఇప్పుడు ఇన్ఛార్జి వీసీలను వేసిండ్రు, అది కూడా ఎలక్షన్ల కోసం. ఎందుకు ప్రశ్నించలే ఇప్పటిదాకా? రైతు రుణమాఫీ ఇస్తామని చెప్పారు డిసెంబర్ 9 నాడు, ఎందుకు ప్రశ్నిస్తలేవు ఇప్పటిదాకా? అంటే స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోతాయి ఆగస్టు 15 వరకు అని చెప్పి ఆగస్టు 15 వరకు ప్రొలాంగ్ చేసినారు కాంగ్రెస్ పార్టీ. నేనేమంటున్నా అంటే అధికార పార్టీని ప్రశ్నించేంత దమ్ము ఆ అభ్యర్థికి లేదు, అదంతా బ్లాక్మెయిల్ వ్యవహారం. ప్రశ్నించే లక్షణం బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఏమున్నా నిజాయితీగా కొట్లాడేటువంటిది భారతీయ జనతా పార్టీకే ఉంది. కాబట్టి డెఫినెట్గా మేము ఆ ఎజెండాతోటే ప్రజల దగ్గరికి వెళ్తాం. రేపు పొద్దున ఆ అవకాశం ఆశీర్వదించి పట్టభద్రులు ఇస్తే తప్పకుండా పట్టభద్రులకు సేవ చేస్తాం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరందరూ కూడా చూసిండ్రు కదా, మీరందరూ సాక్ష్యం. నా మీద వీడియో పెట్టిండ్రు కదా, నా మీద వీడియో పెట్టిండ్రు కదా, దానికి ఆధారాలు చూపించలే 3 ఏళ్ల నుంచి. దేనికోసం పెట్టిండ్రు? ఇవాళ నేనే చెప్తున్నా, రాఘవులు గారి పైన, సిపిఎం నాయకులు రాఘవులు గారి పైన 10 TV విషయంలో 100 కోట్ల రూపాయల స్కామ్ చేసిండు రాఘవులు గారు అని చెప్పి 14 నెలల క్రితం ఇదే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వీడియో పెట్టిండు. ఆధారాలు ఉన్నాయి బయట పెడతా అన్నాడు. వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ మద్దతు ఇప్పించుకుంటున్నాడు. ఇదే ఆధారం. విత్డ్రా కమ్మనండి, లేకపోతే ఆధారాలన్నా చూపించమనండి. అయితే రాఘవులు గారి పైన, లేకపోతే తమ్మినేని వీరభద్రం గారి పైన, 10 TV పైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు చేసినటువంటి ఆరోపణలకు ఆధారాలు చూపియాలి, లేకపోతే ఆయన బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ మద్దతు ఇప్పించుకున్నది అనేటువంటిదన్నా ఒప్పుకోవాలి, లేదంటే విత్డ్రా కావాలి. ఇప్పుడు కమ్మనండి, విత్డ్రా కమ్మనండి.
ఓకే, thank you అండి అందరికీ.
Thank you.
Fan కదా నొడగొట్టాలి.
బాగున్నారా తమ్ముడు?